అమెరికాలో అతిపెద్ద తెలుగు సంఘమైన ఉత్తర అమెరికా తెలుగు సంఘం తానా ప్రతి రెండేళ్లకోసారి నిర్వహించే మహాసభలకు ఈసారి డెట్రాయిట్ వేదికైంది. జూలై 3వ తేదీ నుంచి 5వ తేదీ వరకు డెట్రాయిట్ సబర్బ్ నోవైలో ఉన్న సబర్బన్ కలెక్షన్ షో ప్లేస్ లో తానా 24వ ద్వైవార్షిక మహాసభలు జరగనున్నాయి. ఈ మహాసభల ఏర్పాట్లు పూర్తయిందని, అతిథులు వస్తున్నారని కాన్ఫరెన్స్ లో ఆర్డినేటర్ ఉదయ్ కుమార్ చాపలమడుగు తెలిపారు. ఈ మహాసభల్లో వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేశామని, ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో అందరినీ ఆకట్టుకున్న ప్రముఖ సినీ సంగీత దర్శకుడు తమన్, ప్రముఖ గాయని చిత్రతో సంగీత విభావరిని ఏర్పాటు చేశారు. సినీ నేపథ్య గాయకురాలు సునీత, గాయకుడు ఎస్పీబి చరణ్ తో కూడా లైవ్ మ్యూజిక్ కార్యక్రమం ఉంటుందని, వీరితో పాటు నేపథ్య గాయని గాయకులు కూడా ఈ మహాసభల్లో తమ పాటలతో సందడి చేయనున్నారు. ప్రముఖ హీరోయిన్ సమంత, మరో హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ కూడా హాజరు కానున్నారు. అన్నమాచార్య స్వరార్చన పేరుతో శ్రీమతి శోభారాజు కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ మహాసభలకు సినిమా, సాహిత్యం, రాజకీయ, ఇతర రంగాల ప్రముఖులు వస్తున్నారని చెప్పారు. మహాసభలకు సాధారణ రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు జూలై 4 నుంచి 5వ తేదీ వరకు జరుగుతూ ఉంటాయని వివరించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథుల కోసం అక్కడికి సమీపంలో ఉన్న హోటళ్లలో రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించామని చెప్పారు. కాన్ఫరెన్స్ కు వచ్చే అతిథులు ఇతరుల కోసం ఆతిథ్య ఏర్పాట్లను అందరికీ సరిపోయే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారని వెల్లడించారు.